హలో అండి, welcome back to Sam Krishna vlogs. So already మీరు తమ్లైన్ చూసారు కదా, ఈ పాటికి వీడియో అంటే అర్థమైపోయి ఉంటుంది మీకు. సో అదే అండి, మేమైతే మారేడుమిల్లి అనమాట. సో ఇక్కడ మీకు ఇక్కడ చెట్లు కనబడుతున్నాయి కదా, ఇక్కడ రెడ్ కలర్లో చూపిస్తాను అండి కొంచెం ముందుకెళ్ళాక. సో ఈ చెట్లు అప్పుడు నాకు తెలిసినప్పుడు అసలు అటు ఉంది ఇటు ఉంది అనమాట చెట్లు. నాకేంటి అర్థం అవ్వలేదు మొక్కలు ఏంటనేసి. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్పారనమాట. సో ఇది అయితే మనకి లిప్స్టిక్ తయారు చేస్తారంట. సో ఉంటుంది కదా మనకి లిప్స్టిక్, సో వాటిని తయారు చేస్తారంట దీంతో. అది ఎలా తయారు చేస్తారో ఏంటో నాకు అసలు తెలీదు. నేనేమనుకున్నానంటే నా సొంతంగా నేనేమనుకున్నానంటే దాంతో వీళ్ళు కుంకుమ చేస్తారేమో అనుకున్నాను నేను. సో మా ఆయన కూడా అది చెప్తాను, మా ఆయన కుంకుమ తయారు చేస్తాడని చెప్పాడు మా ఆయన. సో అదనమాట. మేము మారేడుమల్లి నైటే వెళ్ళిపోయామండి. సో నైట్ వెళ్ళిపోయి కొండపైకి వెళ్ళడానికి అయితే మనకు అనుమతి లేదనమాట. సో అక్కడ కొండపైకి వెళ్ళడానికి చాలా టఫ్ అనమాట. సో ఘాట్ రోడ్లు కదా అన్నీ, సో వద్దు రిస్క్ అని చెప్పేసి మమ్మల్ని అయితే కొండ కిందే ఉంచుతారండి. సో కొండ కిందే ఉండిపోయాము మేము అందరం. సో ఇక్కడ నిప్పులు వేసుకొని కింద నుంచి అయితే ఫుడ్ తెచ్చుకుని వచ్చామన్నమాట. ఆల్రెడీ మేము బిర్యానీ తెచ్చుకున్నాం. ఇంకోటి వచ్చేసి మేము ఏంటంటే ఇది ఉంటుంది కదా మనకి అదే బొంగులో బిర్యానీ. సో ఆ బిర్యానీ కూడా తీసుకుని పైకి అయితే వస్తాం. టేస్ట్ అయితే అసలు బాగాలేదండి. మేమైతే నాన్ వెజ్ తీసుకున్నాం. మా గోపి వాళ్ళు అయితే అంటే మా ఆయన వాళ్ళు అయితే వెజ్ తీసుకున్నామన్నమాట. సో రెండు అంతగా బాగాలేదు, కొంచెం వెజ్జే బెటర్ అనుకోవచ్చు నాన్ వెజ్ కన్నా. ఆ టైంలో ఫోన్లో ఛార్జింగ్ ఎవ్వరికీ లేదండి. సో కార్లో ఛార్జింగ్ ఉంటుంది కానీ అది మా కార్ కాదనమాట, వేరే వాళ్ళ కార్ అనమాట. సో ఛార్జర్ ఉంటుంది దాంట్లో పెట్టుకోవడానికి చూడండి మా ఆయన లేదు లేదని చెప్పారు. సో మీరు లేదనుకుని ఇంటికి వెళ్ళాక మాకు తెలుస్తుంది అనమాట దాంట్లో ఛార్జింగ్ పెట్టుకోవడం ఉంది కార్లో అని చెప్పేసి. సో ఇంకా కార్లో మాకైతే ఫోన్లో ఒక ఛార్జింగ్ లేని మూలన అసలు పవర్ బ్యాంక్ కూడా తీసుకోలేదు రోజు మేము. ఛార్జింగ్ లేని మూలన అసలు అయితే ఇంకా మేము అంతగా వీడియో షూట్స్ ఏం చేయలేదు నేను అసలు. సో నేను బాగా ప్లాన్ చేసుకున్నా బాగా గట్టిగా తీద్దామని చెప్పేసి వీడియోలన్నీ. సో అదంతా కుదరలేదు అనమాట నాకైతే. ఏమైనా తీద్దామంటే పక్కన ఛార్జింగ్ అయిపోద్దని భయం అనమాట. సో ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ తీసాను అనమాట నా ఫోన్లో, మా ఆయన ఫోన్లో. సో అప్పుడు నాది నథింగ్ వన్ అనమాట. సో కొత్త ఫోన్ అది, అప్పుడే తీసుకున్నాను నేను. సో మా ఆయనది కూడా వన్ ప్లస్ ఫోన్, ఆయన కూడా ఒక కొత్త ఫోన్ అనమాట. సో ఇద్దరు ఫోన్లో కొంచెం ఒక దాంట్లో రెండు వీడియోలు దీంట్లో రెండు వీడియోలు తీసుకుంటూ అలా మేనేజ్ చేసుకుంటూ వచ్చాం మేమైతే. ఈ మారేడుమల్లిలో మనకు చూడడానికి చాలా ఉంటాయండి ప్లేసెస్ అయితే నిజంగా. వాటర్ ఫాల్స్ కానీ అన్నీ భలే ఉంటాయి అనమాట. సో ఫుడ్ అయితే మనం కింద నుంచి తీసుకెళ్ళాలి, పైన కూడా ఉంటాయి కాబట్టి అది కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. సో అంతే, మిగతా బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది మనకి. వాటర్ కూడా ప్యూర్ వాటర్ వస్తాయండి అక్కడ నుంచి, భలే ఉంటుంది అనమాట. సో మనం బ్రష్ చేసుకోవాలన్నా ఫ్రెష్ అవ్వాలన్నా అన్నీ అక్కడే వాటర్ చాలా బాగుంటుంది. సో అంత బాగుంటుంది అనమాట మొత్తం మారేడుమల్లి అయితే. మేము స్టార్టింగ్లో బ్రిడ్జ్ దగ్గర ఆగినప్పుడు అందరూ అన్నారనమాట, సో పుష్ప షూటింగ్ ఇక్కడ జరిగింది ఇక్కడ జరిగింది అని చెప్పేసి. సో పుష్పలో ఒక షూట్ ఉంటుంది కదా మనకి బ్రిడ్జ్లోంచి అదే గంధం చెక్కలన్నీ కిందకి విసరడం. సో అది ఇది అనుకుని దిగితే అది ఇది కాదండి, వేరేదనమాట. ఇక్కడ మీకు నేను పుష్ప షూటింగ్ జరిగింది చెప్పాను కదా, సో ఆ ప్లేస్ ఎక్కడ చూపిస్తాను మీకు నేను. సో వాళ్ళ మాటల్లో ఏం మాట్లాడారు ఏంటో చూసేయండి. అండ్ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సరేనా. సో మర్చిపోవద్దు, కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను నేను. ఇంకా లేట్ చేయకుండా వాళ్ళ మాటల్లో అసలు పుష్ప షూటింగ్ ఎక్కడ జరిగింది ఏంటి అన్నీ వినేయండి, సరేనా.
వెళ్ళాం.
మీరు కూడా ఉన్నారా?
లేదు కానీ ప- అంటే అక్కడ కావాల్సిన వాళ్ళే తీసుకున్నారన్న, మేము చూడడానికి వెళ్ళాము.
ఆహా, అంటే మీ వాళ్ళనే తీసుకున్నారు అక్కడ.
చూడ్డానికి వెళ్ళారండి.
ఆ, మా వాళ్ళని తీసుకున్నారన్న, ఆ గ్రామస్తులే తీసుకున్నారు, వేరే వాళ్ళని లేదు.
ఎంత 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 ఇచ్చారు మనిషికి?
మనిషికి వాళ్ళు మాట్లాడుకుని బట్టనే మనకేం చెప్తారు చెప్పండి.